నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు చాలా మంది కామన్ పీపుల్ వాళ్ళ కష్టాలు తీరాలి, ఆర్థిక కష్టాలు, ఫ్యామిలీ కష్టాలు తీరాలని తరచూ గుళ్ళకి వెళ్తూ దండం పెట్టుకుంటూ కొన్ని ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్. అవునమ్మా.
దేవుడు మనకి ఏదైనా మంచి చేస్తాడు, మనకు ఆర్థిక పరంగా కానీ ఫ్యామిలీ ఇష్యూస్లో కానీ ఎటువంటి మార్పు ఉండవు కొన్ని ఫ్యామిలీస్లో, ఆర్థిక పరంగా కానీ అవే కష్టాలు అవే.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటారు వాళ్ళంత దేవుడికి అంత ప్రాధాన్యత ఇచ్చినా కూడా వాళ్ళ కష్టాలు తీరకపోవడానికి కారణం?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. నేను ఇంకో క్వశ్చన్ అడుగుతాను చెప్పండి. మీరు నన్ను అడిగారు కదా, ఇప్పుడు ఫస్ట్ కష్టం అసలు ఎందుకు వస్తుంది అనేది ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు అన్నారు ఆర్థికపరమైన, ఫ్యామిలీ పరమైనటువంటిది రకరకాల కష్టాలు ఉంటాయండి. కొంతమందికి మాత్రం తీరవు, ఎంత గుళ్ళు చుట్టూ గోపురాల చుట్టూ ఎన్ని పూజలు చేసినా అనేటువంటిది కదా. ఫస్ట్ అసలు కష్టం అనేది ఎందుకు వస్తుంది? మీరు ఎప్పుడైనా ఆలోచించారు ఎందుకు వస్తుంది కష్టం, ఎందుకు తీరట్లేదు? చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఎంతోమంది ఎగ్జామ్ రాస్తుంటారమ్మా, అవునా? ఎగ్జామ్ రాసే వాళ్ళలో కొంతమంది సెలెక్ట్ అవుతారు ఒక గవర్నమెంట్ జాబ్కి. ఎందుకు కొంతమంది సెలెక్ట్ అవుతారండి? ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరు సెలెక్ట్ అవ్వాలని మీరు అనుకుంటున్నారా? ఎందుకు అవరు? Because of ఎవరు ఎలిజిబుల్లో వాళ్ళు సెలెక్ట్ అవుతారు. ఓకే, ఈ ఎలిజిబిలిటీ అనేది ఎలా వస్తుంది? వాళ్ళు పెట్టినటువంటి ఎగ్జామ్లో ప్రతిదీ ఆన్సర్ చేసిన వాడు ఎవరైతే బాగా రాశాడో వాడు ఎలిజిబుల్ అవుతాడు, అవునా? ఈ పూజా విషయంలో కూడా ఎవరైతే త్రికరణ శుద్ధిగా చేస్తారో వాళ్ళు సక్సెస్ అవుతారు. అయితే మీకు ఇక్కడ సందేహం కలగవచ్చు, ఏమండి నేను నిజంగానే త్రికరణ శుద్ధిగా చేశాను అయినా నేను ఎందుకు సెలెక్ట్ అవ్వలేదు అని. ఇక్కడ రెండు విషయాలు ఉంటాయి ఒక కర్మ మీకు ఫలించాలంటే. ఏమిటది అంటే, ఇప్పుడు చూడండి, ప్రతి వ్యక్తి ఏమనుకుంటా అంటే నేను ఇప్పుడు చేసిన పూజ వల్ల ఫలితం రావాలి అనుకుంటాడు. కానీ ఇక్కడ మీరు ఇప్పుడు చేసిన పూజా ఫలితంతో పాటు మీ పూర్వజన్మ పుణ్యం కూడా కొంత తోడవుతుంది. మీకు మనకి శాస్త్రాల్లో కనుక చూసుకున్నట్లయితే మనం ఏదైనా ఒక ఉపాసన చేస్తాం అంటే ఒక ఒక జపం చేసుకుంటాం ఒక దేవత అనుగ్రహం కోసం. కాళికాదేవి కావచ్చు, అమ్మవారు కావచ్చు, లలిత కావచ్చు, ఈశ్వరుడు కావచ్చు, విష్ణువు కావచ్చు, ఎవరినైనా కానీ ఆ ఉపాసన చేసినప్పుడు మనం పూర్వజన్మలో కొంత చేసామనుకోండి, అది అలా ఉంటుంది, అక్కడ ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ఈ జన్మలో మళ్ళీ రీస్టార్ట్ చేసినప్పుడు అది కనెక్ట్ అవుతుంది అన్నమాట. ఇతని కోరికకి తగ్గట్టుగా ఆ ఉపాసన బలం సరిపోతుంది, ఒక్కోసారి ఒక్కోసారి సరిపోదు. ఇది పాయింట్ నెంబర్ వన్. రెండవది ఏంటంటే అమ్మ, ఇప్పుడు మీరు ఉన్నారు, మీ తల్లిగారు ఉన్నారు కదా, మీ మదర్కి మీరు చిన్నప్పుడు కనుక ఉదాహరణకి ఒక కాలుతున్నటువంటి నిప్పు కనుక ఇమ్మంటే మీకు ఇస్తుందా? ఎందుకు ఇవ్వదు?
ప్రమాదం.
ప్రమాదం కాబట్టి. అలాగే మనమేమనుకుంటామంటే కోరిన ప్రతి ఒక్కటి మనకి జరిగితేనేమో భగవంతుడిని నమ్ముతాం, అబ్బా భగవంతుడు నాకు ఫేవర్ చేస్తున్నాడు అనుకుంటాం. జరగకపోతే ఏం చేస్తాము? అరే ఈ పూజ చేసిన వేస్ట్ అయిపోతుంది, ఆ గుడికి వెళ్ళినా వేస్ట్ అవుతుంది అనుకుంటాం. కానీ నిజంగా జరిగేది ఏమిటి అంటే, ఒక తల్లి ఎలాగైతే చిన్నపిల్లవాడు ఒక నిప్పు కనుక ఇమ్మంటే ఎలా అయితే ఇవ్వదో, ఎందుకు కాల్చుకుంటాడు కాబట్టి. పెద్ద అయిన తర్వాత మనం హ్యాండిల్ చేయగలం. హ్యాండిల్ చేయలేడని అనుకున్నా, వాళ్ళ వల్ల దానికి ప్రమాదం అనుకున్నా, మీరు త్రికరణ శుద్ధిగా చేసినప్పుడు కూడా రాదు. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఒక పిల్లవాడికి ఎలా అయితే ఒక విషం ఇస్తుందా అమ్మ, ఇవ్వదు కదా, ఎందుకు వాడికి తెలియక తాగుతాడు. నిప్పు కనుక ఇవ్వదు, విషయం ఇవ్వదు, వాడిని చేత్తో పట్టుకునే నడుస్తుంది, రోడ్డు మీద వదలదు. అలాగే మనం మనకు తెలిసినటువంటి మన జ్ఞానంతో ఏమనుకుంటామంటే, అయ్యో నేను ఈ పూజ చేశాను, వంద మందిలో తొంభై తొమ్మిది మందికి వస్తే నాకెందుకు రాలేదు, సో ఇక్కడ దేవుడు లేడా, లేకపోతే అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, అందరూ గుడ్డిగా నమ్ముతున్నారా, లేకపోతే నాకే ఏదో జ్ఞానోదయం ఉందా అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఏంటంటే భగవంతుడు ఉన్నాడు. భగవంతుడితో పాటు కర్మ అనేటువంటిది కూడా ఒకటి ఉంది, అనుభవించాల్సింది కూడా ఒకటి ఉంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక నేరం చేశాడు, అతన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టారు, లేకపోతే ఒక జడ్జి దగ్గర ప్రవేశపెట్టారు. జడ్జి కనుక ఎటువంటి తారతమ్యాలు లేకుండా పర్ఫెక్ట్గా జడ్జిమెంట్ ఇస్తే మీరు మంచి జడ్జి అంటారా, లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళు కదండి అందుకని ఏదో ఆయన ఒక నాలుగు పొగరంగానే వదిలేశారండి అంటే మంచి జడ్జి అంటారా? ఎటువంటి తారతమ్యాలు లేకుండా ధర్మంగా ఉన్న వ్యక్తినే మంచి జడ్జి అంటారు, అవునా? అలాగే భగవంతుడు కూడా ఏంటంటే మనం చేసిన కర్మలు ఏమిటి, పాస్ట్ లైఫ్లో మనం చేసిన కర్మలు ఏమిటి, బ్యాడ్ కర్మాస్ ఏంటి, గుడ్ కర్మాస్ ఏంటి, వాటి ఆధారంగానే మనం ఇప్పుడు చేసేటువంటి దానికి సంబంధించింది వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ మీరు అనవచ్చు, మరి ఎలాగండి ఫలితం రావడం, ఏమంటే నాకు కష్టం ఉంది కానీ నాకు ఫలితం ఎలా రావాలి?
ఉమ్, ఉమ్,
ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే సాధన ఇంకొంచెం పెంచాలి.
ఉమ్, ఉమ్.
కొంతమంది ఎలా అంటే చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు ఒక ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ అవ్వాలి. నార్మల్గా అందరూ చదివినట్టు ఏదో రెండో తరగతి మూడో తరగతి చదివిన వ్యక్తిలాగా ఒక అరగంట సేపు పుస్తకం పట్టుకుంటే అవ్వగలుగుతారా? మీ గోల్ ఏంటి?
అయ్యో.
ఐఏఎస్, ఐపీఎస్, లేకపోతే ఏదైనా గ్రూప్స్లో సెలెక్ట్ అవ్వడం, గ్రూప్ వన్లో సెలెక్ట్ అవ్వడం.
ఉమ్,
అలాంటప్పుడు మినిమం ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ మీరు స్పెండ్ చేయాలి.
ఉమ్,
అంటే ఏమిటి, అందులో ఎలా అయితే అంతసేపు స్పెండ్ చేస్తే మీరు ఎలా అయితే మీ యొక్క గోల్ని రీచ్ అవుతారో సేమ్ యాజ్ it is ఇక్కడ మీరు భగవంతుని వేడుకునే దీంట్లో ఎక్కువ సమయం స్పెండ్ స్పెండ్ చేయగలగాలి.
ఉమ్,
ఇది ఒకటే కాకుండా మీరు చేసే పని కూడా భగవంతుడు అనుకోవాలి. ఇక్కడ మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటిది ఏంటంటే మీరు పూజ ఏదైతే చేస్తున్నారో మీరు చేసే పని కూడా భగవంతుడే. పనిని మాత్రం పనిగా చూస్తూ పూజను మాత్రం పూజగా చూస్తే మీకు అది ఫలించదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం అమ్మ, మీరు చేసే ఇంటర్వ్యూ అది కూడా భగవంతుడే, నేను చెప్పే ఆన్సర్ కూడా భగవంతుడు, ఆ కెమెరామ్యాన్ కూడా ఒక భగవత్ సంబంధించిన కర్మ చేస్తున్నాను అనుకోవాలి, అది కూడా భగవత్ పూజలో ఒకటి అనుకోవాలి. అంతేగాని పూజను వేరుగా భగవంతుడు చేసే కర్మను వేరుగా ఎప్పుడైతే చేస్తామో అక్కడ మనకి రిజల్ట్ రాదు, గుర్తుపెట్టుకోండి. సో ఇది మనం అర్థం చేసుకోవాలి. నేను ఎలిజిబుల్ కాదేమో, నాకు ఇంకా టైం ఉందేమో.
ఉమ్,
ఇప్పుడు మనకి అబ్దుల్ కలాం గారి జీవితంలోనే మనం చూసాం, అతను ఎయిర్ రిలేటెడ్ సంబంధించిన ఫ్లైట్ నడిపేటువంటి దాంట్లో సెలెక్ట్ అవ్వాలనుకున్నా, ఆయన అవ్వలేదు, ఆయన ఆ రోజు బాధపడ్డాడంట. అప్పుడు ఒక సాధువు కనబడి నువ్వేమనుకున్నావు, నువ్వేమో అవ్వాలనుకున్నావు నీకేం తెలుసు, భగవంతుడికి తెలుసు అన్నప్పుడు ఆయన ఇప్పుడు మనకి ఎంత గొప్ప ఆదర్శం అమ్మ. అదే అందులోనే ఉండిపోయే పరిస్థితి ఏంటి మనకి? అలాంటి వ్యక్తి మనకి వచ్చేవాడు ప్రెసిడెంట్గా.
కోల్పోయే వాళ్ళం కదా. మనకు తెలియదు మనకేం రావాల్సింది ఉందో అనేటువంటి. కాబట్టి ఆ రకంగా మనం అర్థం చేసుకోగలగాలి. మనకు సాధన తగ్గిందేమో చూసుకోవాలి, పాయింట్ నెంబర్ వన్. ఇంకా నేను చేయాల్సిన సాధన కొంచెం పెంచుకోవాలని చూడాలి. నాకు ఇది వస్తే కనుక నిజంగా కనుక ఎవరైనా భగవంతుడిని పూర్తిగా నమ్ముకొని మీరు పూజ చేస్తూ ఒకటి కావాలని అడిగినప్పుడు అది ఇస్తే మనకి ఎలిజిబుల్, ఇవ్వకపోతే ఒకటే అనుకోవాలి, ఓకే నాకు దానివల్ల ఏదో ఇబ్బంది ఉంది అందుకే నాకు భగవంతుడు ఇవ్వటం లేదు అనుకోవాలి. అనుకోని మనం ఇంకా మిగతావన్నీ ఇచ్చాడు కదా, మనం ఇవ్వలేని దాని గురించి ఎప్పుడు ఆలోచిస్తాం, ఇచ్చిన వాటి గురించి మనం మర్చిపోతాం, అంతే కదమ్మా. అన్నిటికంటే గొప్ప విషయం చెప్పమంటారా మీరు? లైఫ్లో ఫెయిల్యూర్సా, సక్సెస్లా, బాధలా, సంతోషాలా, ఎంజాయ్మెంట్సా, మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ కాదు లైఫ్. మనిషిగా పుట్టడమే గొప్పది, గుర్తుపెట్టుకోండి. మనిషిగా పుట్టామంటేనే అదో అదే చాలా గొప్ప విషయం అసలు. ఎందుకంటే ఏ ప్రాణికి లేనటువంటిది మనిషికి ఉంది, ఆలోచన శక్తి ఉంది. ఇప్పుడు ఇప్పుడు మనకు ఫుడ్ కావాలంటే ఒక ఆర్డర్ చేసుకుంటే ఫుడ్ వస్తుంది. ఒక పురుగు వస్తుందా చెప్పండి? ఒక జీవికి ఇమీడియట్ ఫుడ్ దొరుకుతుందా? కడుపు నొప్పి వస్తే డాక్టర్ లేడు, ఆకలి వేస్తే ఫుడ్ లేదు, దాహం వేస్తే నీళ్ళు లేదు. సడన్గా ఇప్పుడు ఇప్పుడు వచ్చేమో ఇక్కడ దాహం వేసింది, ఎక్కడికి వెళ్తుందమ్మా? మనం ఉన్నాం ఓ పాతిక రూపాయలు ఇరవై రూపాయలు కూడా బాటిల్ కొనుక్కొని తాగేస్తున్నాం అప్పటికప్పుడు ఎక్కడైనా కూడా. అంటే ఏమిటి, మనం అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మనకి. ఏదో ఒక కోరిక, ఏదో ఒక సక్సెస్ లేదు అనగానే వెంటనే మనం దేవుణ్ణి మార్చేయాలా, మనం మారిపోవాలా, ఇంకోటి ఏదో వ్యసనాలకి బానిస అయిపోవాలా, లేకపోతే ఇంకోటి ఎవరినో నిందించాలా, ఈ కాన్సెప్ట్లోనే ఉన్నాము. ఫస్ట్ దీని నుంచి బయటికి రావాలి. అప్పుడు ఆటోమేటిక్గా భగవంతుడు ఏంటో అర్థమవుతుంది. మీరు భుజించు భక్ష్య భోక్ష్య లేక్ష్య పదార్థాలను జీర్ణం చేస్తున్నాను అంటున్నాడు భగవంతుడు. అంటే ఏంటి, మీరు మనం తినే ప్రతిదీ కూడా రక్తంగా మారుతుందమ్మా. ఎలాంటి ఇలాంటి మిషన్ అసలు మనకుందా చెప్పండి? లేదు. అంత గొప్ప మిషన్ మన కడుపులో ఉంది. ఇది చాలా హ్యాపీ విషయం కదా, అవునా కదా మరి? <laughs> కాబట్టి ఏంటంటే ఫస్ట్ అసలు మనకేముంది అనేటువంటిది అర్థం చేసుకోవాలి. లేని దాని గురించి బాధపడటం కాదు, లేని దాన్ని భగవంతుని ఎలా అడిగితే ఇస్తాడో మనం అర్థం చేసుకోవాలమ్మా. అది.
Thank you గురుగారు. నేను అడిగిన ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి దానికి బయటపడడానికి మార్గం కూడా చెప్పి చాలా ఓపికగా అన్నీ మాట్లాడి మీ టైం ఇచ్చినందుకు చాలా thanks గురుగారు.
శ్రీమాత్రే నమః.